హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను డిఎస్సి ఆస్పిరెంట్ ఫ్రెండ్స్. నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా. ఈరోజు అయితే నేను థర్డ్ క్లాస్ నుంచి స్టార్ట్ చేస్తున్నా science. Third class text book, academic books ఉంది నా దగ్గర. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీకు గిట యూజ్ అవుతుందేమో, ఎవరైనా డిఎస్సి రాస్తే వాళ్ళకి యూజ్ అవుతుండొచ్చు అని ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే థర్డ్ క్లాస్ science ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు థర్డ్ క్లాస్ science మనం మన పరిసరాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీ గిట యూజ్ అవుతుందని అనుకుంటున్నా ఈ వీడియో. ఫస్ట్ లెసన్ కుటుంబం. కుటుంబం ఇందులో అంత ఇంపార్టెంట్ మ్యాటర్ ఏం లేదు, ఇక్కడ ఉంది. కళ్ళు లేని వాళ్ళు చదవడం కోసం బ్రెయిలీ అనే లిపిని వాడుతారు. ఈ లిపిని లూయిస్ బ్రెయిలీ కనిపెట్టాడు. కళ్ళు లేని వాళ్ళు చదవడం కోసం బ్రెయిలీ లిపిని వాడతారు. ఈ లిపిని లూయిస్ బ్రెయిలీ కనిపెట్టాడు. ఇక్కడ కళ్ళు లేని వాళ్ళు శారీరక వికలాంగులకు, మూగ చెవిటి వాళ్లకు అవసరమైన సహాయాన్ని అందించాలి. మాట్లాడడంలో ఇబ్బంది ఉన్న వాళ్ళు సైగల ద్వారా మాట్లాడుకుంటారు. వినికిడి సమస్య ఉన్నవాళ్ళు చెవిలో మిషన్ పెట్టుకొని, కంటి చూపు సరిగా లేని వాళ్ళు చూపుడు కర్రతోనూ స్పర్శ ద్వారా విషయాలను గ్రహిస్తారు. అలాగే కొంతమంది అనారోగ్యం వల్ల లేదా ప్రమాదం వల్ల తమ పనులు తాము చేసుకోలేరు. అలాంటి వాళ్లకు మనం అవసరమైన సహాయం చేయాలి. ఇక్కడ ఇంకో మ్యాటర్, ప్రతి సంవత్సరం డిసెంబర్ 3న ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 1వ తేదీన ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవం జరుపుకుంటారు. ఇది ఒకటో లెసన్లో ఇదే మ్యాటర్ ఉంది ఫ్రెండ్స్.